మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
దీంట్లోకి దీన్ని తీసుకొని మొత్తం ఇట్లా చేసుకొని ఇట్లా తీసుకున్నాం సార్. మొత్తం తీసుకొని ఇది ఉందిగా మందు,
ఏ మందు చూపించు, దీంట్లో పెట్టుకుంటా.
ఈ మందు తీసుకున్నాం సార్. ఇది ఉందా సార్?
ఎంత కలుపుతున్నావమ్మా?
ఈ మూతలు తీసుకున్నా, ఈ మూతలు తీసుకొని ఫస్ట్ టైం కదా సార్, మీరు ఇప్పుడు ఒకసారి చెప్పిరుగా, ఇది రెండోసారి. ఇప్పుడు ఇది ఫాస్ట్గా తిప్పి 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 బాగా గట్టిగా అయిన దాకా తిప్పిన. చెంచా కూడా లేదు అయ్యాలి సార్, కట్టెపుల్లతోనే తిప్పిన. తిప్పి ఇక
ఆ బాక్స్లో ఉంటుంది అమ్మా, ఒక 10 నిమిషాల దాకా.
ఒక 10 నిమిషాలు 10 నిమిషాలు కలిపిన. ఇట్లా చేసినాం సార్. ఇట్లా చేసి ఏం చేసినామంటే ఇది ఉందా, ఇది తీసుకొని ఇట్లా ఇప్పుడు ఏడ రెండు కడీలు ఉన్నాయా సార్?
ఏది కడి మీద పెట్టినాం.
ఇగో దీనికి
రెండు కడీలు ఉంటే రెండు దగ్గర కూడా పెట్టినావా?
ఇట్లా పెట్టుకుంటూ పోయాను సార్. మొత్తం ఇంక ఇట్లనే బారుగా, ఎందుకంటే దానికైనా రావచ్చు దీనికైనా రావచ్చు. ఇట్లా పెట్టుకుంటూ ఇట్లా కడి కడికి ఇట్లా వరుస వరుస తిరుక్కుంటూ ఇట్లా పెట్టుకుంటూ ఇట్లా తిప్పుకుంటూ పోయాను సార్. ఇక పెట్టంగానే ఈగలు వచ్చినాయి సార్. మొత్తం మొత్తం ఈగలు వచ్చి ఏమైందంటే తిన్నాయి.
తిన్నాయి దాన్ని.
దీని మీద వాలి తిని ఒక 10 నిమిషాలకి కింద పడిపోయింది ఈగలు మొత్తం.
కింద పడిపోయింది. ఎన్నెన్ని ఈగలు వచ్చినాయి ఒక్కదానికి?
ఒక్కొక్క దానికి అంటే దాదాపు వచ్చిన ఒక 10 దనక. అప్పుడు బాగున్నాయి సార్ వాళ్ళు వచ్చినప్పుడు.
ఒక్కొక్క బాగున్నాయి.
అసలు ఎట్లా మన ఈగలు కాక ఇంట్లో బెల్లం పోతే ఎట్లా వాళ్తాయో అట్లా వాలినాయి సార్.
ముందుసారి బాగా పెట్టినప్పుడు బాగున్నాయి.
ఇట్లా మేము పెట్టినప్పుడల్లా 10 కింద పడ్డాయి ఒక్కొక్క బెల్లానికి.
10 వస్తే అందాజ 10 దాకా వచ్చేసేసి కింద పడి చనిపోయినాయి.
మొత్తం చనిపోయినాయి సార్. మొత్తం
బాగా విపరీతంగా వచ్చినాయి.
విపరీతంగా వచ్చినాయి. ఇప్పుడు చాలా వరకు తగ్గినాయి సార్, అసలు లేవు, పోయినట్టే.
తగ్గిపోయినా అంటే అవి లేకుండా పోయినట్టునే.
మందు కొట్టినాక అసలు పోలేక లేదు.
ఎన్ని అసలు పురుగు లేదు అంటే ఎంత తెంపితే అంత పురుగు లేకుండా అయిపోయింది.
కాయలు మంచిగా నీట్గా ఉన్నాయి.
నీట్గా ఉన్నాయి. మీకు చెట్టు మీద కూడా తెలుస్తుందా?
పందిరి మీద అర్థమవుతుంది సార్ మాకేమంటే, కాయ ఇట్లా బొక్క పెడుతుంది. బొక్క పెట్టగానే ఏమవుతుంది అంటే అది లోపల పోయి ఎర్రగా మొత్తం దాని వరకు పుండు పడుతుంది. అది ఈగ కొట్టంగానే పుండు పడి ఇంకా అది రాలిపోతుంది.
అది మీకు చెట్టు మీద కనిపించేటి అట్లా ఉండేటి?
పందిరి మీదనే ఉంటుంది.
ఇప్పుడు
ఇది కూడా సులభమే కానీ సార్, దానికాడికి ఇది సులభం చాలా వరకు.
చాలా సులభం.
చాలా వరకు చాలా వరకు తగ్గింది సార్.
ఏది ఎక్కువ టైం పడుతుంది పెట్టడానికి?
ఇది ఎంతసేపు సార్, మొత్తం కలిసిన అర్ధ గంట తిరిగిన నేను మొత్తం కలిసి.
అర్ధ గంటలో ఎంత పెడతావు ఒక ఎకరానా?
2 ఎకరాలు పెట్టిన.
అర్ధ గంటలు 2 ఎకరాలు పెట్టేసినావు. ఇట్లా ఇట్లా పోయకుంటే ఇట్లా వచ్చేసినావు.
ఇట్లా పోతా ఇట్లా వస్తా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్.
2 నెలలకు ఒకసారి ఒక అర్ధ గంట.
ఒక అర్ధ గంట.
పురుగు ఉందా?
మార్కెట్కి పోతే అన్ని పురుగులే వచ్చి నేను నరసమ్మ ఏం కాపెత్తాను దొండకాయలు అనేది సార్. అన్ని నువ్వు పురుగులే కాపెత్తాను నరసమ్మ, ఎర్రగా అయినాయి పండు పని అంటే అది కుచ్చిపోగానే ఇది పండు వచ్చేది, పుచ్చు వచ్చేది, ఆయన మొత్తుకునేది. ఇంకా అది ఇక సార్ ఆడదిట్టా మేము చెయ్య. ఇప్పటి వరకు చాలా వరకు సేఫ్ సార్.
ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత ఇక
మీరు పెట్టి ఈ మందు పెట్టినాక చాలా వరకు నయం.
ఈ మందు పెట్టిన తర్వాత ఇక పురుగు వస్తలేదు, పుచ్చు రావట్లేదు.
పురుగులు రావట్లే, పుచ్చు రావట్లే ఇక.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా InnovativeFarming YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.